సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈ నెల పదమూడున వీకర్ సెక్షన్ కాలనీలో జరుగుతున్న పోలింగు పరిశీలించేందుకు వచ్చిన కాటసాని శివనరసింహారెడ్డిపై టీడీపీ నాయకులు శివ నిరాధారమైన ఆరోపణలు సరికాదని వైసీపీ నాయకులు ఎరకల్ రాజు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కాటసాని రాంభూపాల్రెడ్డి కుటుంబం సోమవారం ఎంతో నిష్ఠతో ఉంటారన్నారు. అలాంటి కుటుంబం వారసుడు శివనరసింహారెడ్డిని రెచ్చగొట్టేందుకే శివ ఆరోపణలు చేయడం సరికాదన్నారు. కాలనీలో కొంతమంది యువకులకు మద్యం తాగించి గుండాలను తయారు చేస్తున్న శివ వ్యవహారం అందరికీ తెలుసన్నారు. పోలింగు బూతుల వద్ద శివ తన రౌడీలను వెంటపెట్టుకుని హల్చల్ చేయడంపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు. ఈ సమావేశంలో ఖలీల్ బాషా, బి కాంతారావు, మధుసూదన్, పల్లె మధుసూదన్ రెడ్డి, చుక్కల రామచంద్ర తదితరులు ఉన్నారు.
ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకి ఒకటి, మొన్న పదమూడో తారీఖు పోలింగ్ బూత్లో జరిగిన ఇక్కడ లోకల్ నాయకుడు మా యువ నాయకుడిపై అనవసరంగా బూతులపై తాగికొచ్చి గొడవ చేస్తున్నారు. తాగేది ఎవరు, ఈ వార్డులో పిల్లల్ని తాపించేది ఎవరు అందరికీ తెలుసు. కాటసాని కుటుంబం అంటే సోమవారం ఎంత నీతిగా ఉండరో తెలుసు అందరికీ. కావున టీడీపీ నాయకులు ఒకటి నేర్చుకోవాలి. నువ్వు దళితులతో నామినేషన్ చేయించినావు, నామినేషన్ చేపిస్తారా? మీరు ఏదైనా ఉంటే టీడీపీ తరఫున నామినేషన్ చేయించుకోవాలి కానీ టీడీపీతో సపోర్ట్ చేయాలి తప్ప దళితులు అడ్డం పెట్టుకొని టీడీపీకి ఓట్లేయి అని చాలా ఘోరం. నువ్వు ఏ ఏజెంట్ ఉండొచ్చేమో కానీ ఏజెంట్ పని ఏమి రావాలి చూసుకొని వెళ్ళిపోవాలి తప్ప గంటలు గంటల సేపు నిలబడి సైకిల్కి ఓటేయి వాళ్ళకి ఓటేయి చెప్పకూడదన్నా. మీరు ఎంత నీతిగా మీ ఎంత నీతిగా ఉంటాం, మీకు ఎంత ఉంటో మాకు అంత ఉంటుంది. కావున మీరు ఎంత బాగుంటుందో మీకు అంతే బాగుంటుంది. గేరుల్లో రెచ్చగొట్టడం కానీ పిల్లలు వంద మంది వేసుకుని తిరగడం కానీ మాకని ఉంది. మా ఎమ్మెల్యే గారు చెప్పినారు, మనం నీతిగా ఉండాలి, పది మంది పని చేయాలి తప్ప ఒక రెచ్చగొట్టకూడదు. మనం ఎలక్షన్గా గెలుస్తున్నాం, కంపల్సరీ ఎమ్మెల్యే అవుతున్నాం, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. అందుకే ఆవేశం వద్దన్నందుకే మేము ఆ రోజు చాలా జాగ్రత్తగా ఉన్నాం. మీలాగా రెచ్చగొట్టే పనులు మేము చేయలేదు. మేము ఏదున్నా ప్రజలకి అడుక్కుంటాం ఓట్లు వేయనమ్మా అని తప్ప వందల మంది తొలగొచ్చి చేనులలో కట్టాలు తీసుకోవాలని మేము ఉండలేదన్నా. మా రాంభూపాటి ఒకటే నేర్పించారు మాకి, నీతిగా పనిచేద్దాం, పది మంది ప్రజలు, దళితులు లేదు, క్రిస్టియన్ లేదు, హిందూ లేదు, అందరూ ఒకటే న్యాయం, మనం పనిచేయాలి. అందుకే శివగారు ఒకటే చెప్తున్నాడు, దళితులు అడ్డం పెట్టుకొని టీడీపీకి ఓటు వేయాలని కోరుకోవద్దు. నిజంగా నువ్వు దళితులకి పోటీ చేయాలంటే నిజంగా నువ్వు పోటీ చేసి అందరితో తిప్పాలి కదా. ఓన్లీ దళితులు అడ్డం పెట్టుకొని టీడీపీ ఓటు ఎట్లా అంటావు నువ్వు?
నువ్వు నిజంగా దళితులు ఓటు అంటే నువ్వు అతని దళితుని కొత్త వ్యక్తిని తెచ్చి ఎట్లా నామినేషన్ చేపిస్తావు? నిజానికి ఓటు చెప్పి అందరూ ఓటు రేపు తెలుస్తా నాలుగో తారీఖు నువ్వు దళితులు ఎంత సపోర్ట్ చేసినావు, ఎన్ని ఓట్లు వచ్చినాయి, లేదా టీడీపీ సపోర్ట్ చేసినావో తెలిసిపోదా? దళితులు అడ్డం పెట్టుకొని టీడీపీకి లబ్ధి చేయడం చేరుకోవద్దండి. దయచేసి మా గేర్లలో కానీ డబ్బు ఇచ్చి మందం ఇచ్చి కానీ ఎవరిని చెడగొట్టాలని కోరుకుంటాం. ఒకటేసారి మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఎంతో పేదోళ్ళకు మా బిల్డింగ్లు అంటే రాంభూపాల్ రెడ్డి బిల్డింగ్లు, రాంభూపాల్ రెడ్డి బిల్డింగ్లు కావున దీన్ని దయచేసి ఇటాడు ఇంకోసారి చూసుకోకుండా మీరు మంచిగా చేయాలని కూడా నీదే చేసుకోండి, ఓటింగ్ అడుక్కోండి. అంటే గొడవలు రెచ్చగొట్టే పని కానీ.
మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం అండి. నా నా పేరు షేక్ ఖలీల్ బాషా. మాది పాణ్యం నియోజకవర్గం వీకర్ సెక్షన్ కాలనీ. ముప్పై ఏడో వార్డు, నలభై ఒకటో వార్డు రెండు ఉంటాయి మావి. మూడు రెండు రోజుల క్రితం పదమూడో తేదీ ఎలక్షన్ జరిగాయి. ఆ ఎలక్షన్లలో శివ అనే తోడు ఎస్ టీడీపీ క్యాండిడేట్ ఎస్సీకి నామినేషన్ వేయించాడు. వేయించి అతనికి సపోర్ట్ చేయకుండా టీడీపీ వాళ్ళకి తిరిగి శబరి గారంట, గౌరు సత్త గారంట, గౌరు వెంకటరెడ్డి అంట అంతా వచ్చినప్పుడల్లా నలభై యాభై మందిని తేవడము, బూతులలో వెళ్ళడము. మా నాయకుడు వచ్చిందే లేదు, అక్కడ వచ్చారు, ఎవరు పని చూసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఓటర్లకి ప్రలోభితం ఎక్కడ చేయలేదు. ఈయన మొత్తం గొండాగిరి చేస్తాడు, ఈయన పనే అది. మా నాయకుడు శివ నరసింహారెడ్డి మద్యం సేవించి ఎప్పుడు రాడు. ఇతను ఏం చేశాడు, కులమతాలకు అతీతంగా పనిచేసే నాయకుడు మా ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి. ఎప్పుడు పోయినా పలకరించే వ్యక్తి మా ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. మా M L A Katasani Rambhupal Reddy S C, S T, minority, B C ఏం చూడండి, ప్రతిసారి ఎక్కడ కలిసినా ఎక్కడ ఏం చేసినా మా ఎమ్మెల్యే గారు చాలా మంచి మనిషి. మా నరసింహారెడ్డి గారు మా యువ నాయకులు, ఆయన చేసే పని ఒకరికి రెచ్చగొట్టరు, ఆయన మద్యం సేవించరు. సోమవారం అనేది ఆయన మద్యం ఎందుకు సేవిస్తారండి? ఈయన మొత్తం గుండాగిరి చేయనిక బూతులలో వెళ్ళి చీఫ్ ఎలక్షన్ అంటే ఆయన పని ఆయన చూసుకోవాలా. ఓటర్లకు ప్రలోభితం చేయనిక సైకిల్ కి ఓటు అయినా ఎందుకంటారండి? ఎస్సీ క్యాండిడేట్ కి పెట్టారు, ఎస్సీ క్యాండిడేట్ కి చూసుకోవాలా. నాలుగో తేదీ రిజల్ట్స్ ఉన్నాయి. నాలుగో తేదీ మీరు ఎస్సీ క్యాండిడేట్ కి ఏం న్యాయం చేశారో తెలుస్తుంది. టీడీపీకి ఓటు వేయించి ఎస్సీ క్యాండిడేట్ కి సపోర్ట్ చేశామనేది ఎంతవరకు న్యాయం అండి మీది? ఒక దళితులకి సపోర్ట్ చేయకుండా టీడీపీ వాళ్ళకి సపోర్ట్ చేసి దళితునికి క్యాండిడేట్ పెట్టామంటారు, ఏం న్యాయం అండి మీది? మీరు చర్చి కాడ వెళ్ళి ఎస్సీ వాళ్ళకి దూషించారు మీ అన్నగారు జన్ని, ఆయన ఆయనది మొత్తం రికార్డు ఉంది. అది కానీ మేము ఎలక్షన్ కంప్లైంట్ ఎలక్షన్ ఈసీ గారికి కంప్లైంట్ చేస్తాము. మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తారండి? వంద మంది గుండెలు చేసుకొని గేర్లలో తిరగడం కాదండి, అందరికీ న్యాయం చేయండి. మీరు రెండు వార్డులలో పోటీ చేశారు, ముప్పై ఏడు నలభై ఒకటి, ఏం గెలిచారండి? మా ఎమ్మెల్యే గారు మంచితనం ఉంది కాబట్టి రెండు వార్డులకు గెలిచారు, జనాలకి మంచి పని చేశారు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.